జెర్సీ ఆవును చూడబోతున్నాము. ఈ ఆవు వచ్చేసి అక్షయ్ డైరీ ఫామ్లో, షాద్ నగర్ అక్షయ్ డైరీ ఫామ్లో ఉంది. సో ఈ ఆవును మనం చూడొచ్చు, ఎట్లుంది ఏంది అనేది మనం మచ్చేంద్ర అన్న అడుగుదాము. ఇది ఏం రేట్లో పడుతుంది, ఎంతకు వస్తుంది, మార్జిన్ ఏమవుతుంది ఏంది అనేది మచ్చేంద్ర అన్న అడుగు. మనం ఆల్మోస్ట్ ఆవు అయితే చూడడానికి మస్తు అందంగా ఉంది, పాలు ఇచ్చే ఆవు. ఏంది అన్న ఆవు?
ఆహా, ఈనలేదు,
ఈయనలే, ఇంకా టైం పడుతుంది.
ఈనడానికి ఉంది.
ఓకే ఓకే అన్న, చెప్పన్న.
ఇది జెర్సీలో క్రాసు, కొలెస్ట్రాల్ అన్నీ ఉంటుంది అన్నమాట.
ఓకే
దీంట్లో కూడా కొన్ని జెర్సీలో కూడా కొలెస్ట్రాల్ ఉంటాయి.
ఓకే
బోర్డు మంచి మిల్క్ కెపాసిటీ.
ఓకే, అవును.
చిన్న కారు రైతులు ఉంటారు చూడు, అట్లాంటి వాళ్ళకి తిరిగి మేసి వచ్చడానికి కూడా మంచి యూజ్ అవుతుంది ఇది.
ఓకే,
ఎండకు కానీ ప్రతి దానికి వాతావరణం సెట్ అయిపోతుంది. ఇంకోటి ఈ ఆవుది ఏంటంటే మిల్క్లో మాత్రం రోగము అట్లాంటివి ఉంటాయి కదా, జ్వరం వచ్చడం కానీ కాల్షియం డౌన్ అయ్యడం కానీ అట్లాంటివి ఏది ఉండకూడదు అన్నమాట ఈ ఆవు దగ్గర.
ఉండదు. ఓకే, అయితే ఎన్ని ఇస్తుండొచ్చు అన్న నీ ఎక్స్పీరియన్స్ బట్టి ఎన్ని ఇస్తుండొచ్చు ఆవు?
ఇస్తుంది ఒక 7 నుంచి ఒక 6-7 లీటర్ల మధ్యలో ఇస్తుంది.
6-7 లీటర్లు, 8 లీటర్లు ఇక ఫైనల్ అనుకోవాలి, మరీ ఎక్కువ కూడా.
7 లీటర్లు.
చూస్తున్నారు కదా, ఈ 5-6 లీటర్లు ఇస్తే 5-6 లీటర్లు, ఒకవేళ దీన్ని 10 లీటర్లు ఇచ్చిందని చెప్పి మిమ్మల్ని మోసం చేసే టైప్ అయితే కాదు. డైరెక్ట్ ఏం చెప్తున్నానంటే ఒక 6 నుంచి 8 లీటర్ల మధ్యలో ఇస్తాయి డైరెక్ట్ ఇస్తున్నాడు. యాభై ఉండొచ్చు. అంటే చిన్నకారు రైతులు ఉంటారు చూసినావా, మన పొలాల దగ్గర మంచిగా పొలం పని వ్యవసాయం చేసుకుంటూ మంచిగా ఆ వ్యవసాయానికి అనుసంధానంగా ఏదో చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మంచిగా ఈ ఆవును పెంచుకోవచ్చు. ఇది జెర్సీలో క్రాస్ అంట, జెర్సీలో క్రాస్ అంట. మనం చూడవచ్చు. ఈ ఆవును కూడా చూడడానికి కూడా మంచిగా ఉంది, మంచి ఫిట్నెస్తో నుంచి, మంచిగా హైట్ కూడా దానికి హైట్కి తగ్గట్టు మంచి పర్సనాలిటీ ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. సో మీరు ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం అక్షయ్ డైరీ ఫామ్ని విజిట్ చేయండి. ఈ డైరీ ఫామ్లో మీకు హెచ్ఎఫ్ క్రాస్, దాంతోపాటు మనకు జెర్సీ క్రాసు, మనకు ఆల్మోస్ట్ అన్ని ఆవులు దొరుకుతాయి. మనకు ఆవులను కూడా చూడొచ్చు, తన్నే ఆవులు అటువంటి ఆవులు అయితే ఏముండవు. ఆల్మోస్ట్ మిమ్మల్ని మోసం చేసే అయితే ఏముండదు. ఎందుకంటే మనకు సోషల్ మీడియాలో మనకు వీడియోస్ ఇచ్చి అందరు ముందుకు వస్తున్నాడు కాబట్టి సో అట్లా మోసం ఎవరు చేయరు. ఆల్మోస్ట్ ఎంతోమంది 18 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది మచ్చేందర్ అన్నకి, దాదాపుగా 18 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తీసుకునే వాళ్ళు ఎవరైనా షెడ్ విజిట్ చేయండి. అట్లాగే ఒకసారి మచ్చేందర్ అన్న నెంబర్ నేను వీడియోలో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 9848481446, 9848481446. ఈ మొబైల్ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఆవులు ఉన్నాయా లేదా తెలుసుకోండి, రండి, షెడ్ని విజిట్ చేయండి, షెడ్కి వచ్చి చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మీరు నచ్చుకున్న తర్వాతనే ఆవును తీసుకెళ్ళండి. ఒకవేళ మీరు ఆవుకు పాలు పిండుకోవాలి, మీకు నచ్చిన ఆవు పాలు పిండుకోవాలి ఒక 2 రోజులు అది చేయాలనుకుంటే మాత్రం 100% మీరు ఆ ఛాన్స్ కూడా ఉంటుంది. అక్కడనే రూమ్లో వండుకొని తినొచ్చు, ఫుడ్ తిని మంచిగా అది చేసుకొని ఆవును చూసుకొని క్లారిటీగా చూసుకొని దాని పొజిషన్ ఏంది, దాని లెక్క ఏంది అని మొత్తం కనుక్కున్న తర్వాతనే చేసుకోవచ్చు. ఎన్ని పళ్ళ మీద ఉండొచ్చు అనేది?
ఇది పళ్ళు ఆల్రెడీ వేసింది, 6 పండ్ల మీద ఉంది.
ఓకే, చూస్తున్నారు కదా, 6 పనుల మీద ఉంది, 6 పనుల మీద ఉంది.
6.
మ్యాక్సిమం మీకు కావాలనుకుంటే మాత్రం వచ్చి మీకు నచ్చిన ఆవును తీసుకోండి, ఎన్ని పనులు ఆవు అయినా కానీ.
రేటు కూడా రీజనబుల్ రేట్లోనే ఉంది ఆవు కూడా.
ఓకే, ఎంత రేట్ ఎంత?
95,000 చెప్పినాం.
ఓకే,
85 నుంచి 90 మధ్యలో వస్తే ఇచ్చేస్తాం ఏ రైతుకైనా కానీ.
ఇచ్చేస్తావు. ఓకే, చూస్తున్నారు కదా, ఒక 85,000 నుంచి 85,000 నుంచి 95 చెప్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఏ యూట్యూబ్లో కాబట్టి ఒక మార్జిన్ ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత తక్కువ చేస్తాడు. యూట్యూబ్లో అన్ని తక్కువ చేసిన తర్వాత యూట్యూబ్లో 60,000 అన్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత 1,00,000 అది ఇది అనే బాపత్ అయితే కాదు.
అట్లాంటి ఏముండదు.
ఒక రేటు చెప్తాడు, ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు డైరెక్ట్ చూసి పాలను బట్టి ఆవును బట్టి దాని హై పర్సనాలిటీని బట్టి రేటు చెప్తాడు. సో 100% ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అన్నని కూడా అక్షయ్ డైరీ ఫామ్ని కూడా విజిట్ చేయండి.